కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలాన్ని రద్దు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ ముత్యంరావు డిమాండ్ చేశారు. శనివారం సాయంత్రం Singareni Collieries Employees Union R G one branch committee సమావేశం గోదావరిఖని శ్రామిక భవన్లో జరిగింది. ఆరపల్లి రాజమౌళి అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశానికి ఎర్రవల్లి ముత్యంరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలాన్ని ప్రారంభించి గుత్తా పెట్టుబడిదారులను వాళ్లకు అప్పగించే కుట్ర చేస్తుందని ఆరోపించారు. సహజ సంపద అయినటువంటి భారతదేశ బొగ్గు గనులతో పాటు తెలంగాణలోని సింగరేణి బొగ్గు గనులను కూడా వేలం వేస్తూ నిరుద్యోగ సమస్యను సృష్టిస్తుందని పేర్కొన్నారు. తెలంగాణ బొగ్గు గనులను సింగరేణికి కేటాయించకుంటే భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు దెబ్బతినే ప్రమాదం ఉందని తెలియజేశారు. తెలంగాణ బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ బస్సు యాత్ర నిర్వహించిందని, ప్రభుత్వ రంగ పరిశ్రమల రక్షణ కోసం అలుపెరగని పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ నేపథ్యంలో సిపిఎం ఆల్ ఇండియా మహాసభలతో పాటు రాష్ట్రాల మహాసభల, జిల్లాల మహాసభలు నిర్వహిస్తున్నారని తెలియజేశారు. క్రమంలో పెద్దపల్లి జిల్లా మహాసభలను ఎన్టీపీసీ రామగుండం ఏరియాలో ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీలలో నిర్వహించనున్నట్లు ప్రకటించారు. కార్మిక వర్గ పక్షపాతిగా నిరంతరం పోరాటాలు చేస్తున్న సిపిఎం పార్టీకి కార్మికులు అండగా నిలవడంతో పాటు కార్యక్రమాలను పూర్తి స్థాయిలో జయప్రదం చేయాలని సందర్భంగా పిలుపునిచ్చారు.
Singareni Collieries Employees Union R G one సమావేశం ఈరోజు జరిగింది. ఇందులో ప్రధానంగా సిపిఎం పార్టీ, కార్మిక వర్గ పార్టీ అయినటువంటి సిపిఎం జిల్లా మహాసభలో ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులలో ఎన్టీపీసీలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల జయప్రదానికి తోడ్పడాలని పిలుపునివ్వడం జరిగింది. ఇరవై మూడో తారీఖు నాడు జరిగేటువంటి ర్యాలీ బహిరంగ సభలో పెద్ద ఎత్తున సింగరేణి కార్మికులు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు సింగరేణి పరిరక్షణ కోసం, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కుల సౌకర్యాల కోసం జరిగేటువంటి అనేక పోరాటాలకు సిపిఎం పార్టీ మద్దతుగా నిలబడ్డది. మద్దతుగా నిలబడమే కాదు, తన శక్తి మేరకు ఈ కార్మిక వర్గాన్ని చైతన్యపరచడం కోసం బస్సు యాత్రను కూడా నిర్వహించింది. అట్లాంటి ఒక కార్మిక వర్గ పార్టీ మహాసభల జయప్రదానికి సింగరేణి ఉద్యోగులు, కార్మికులందరూ సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్పొరేట్ మతోన్మాద విధానాల మూలంగా ఈ దేశంలో ఉండేటువంటి మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు, చట్టాలు, సౌకర్యాలని మొత్తం రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి ఈరోజు కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి వ్యవస్థను తీసుకొస్తూ ఉంది. అందుకని కార్మిక వర్గానికి నష్టం చేసేటువంటిది, పెట్టుబడిదారులకు ఉపయోగపడేటువంటి విధానాలను కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. కాబట్టి ఆ విధానాలకు వ్యతిరేకంగా నికరంగా పోరాడుతున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. అట్లాగే మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సంవత్సరం గడుస్తుంది, ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయట్లేదు. అందులో ప్రత్యేకంగా సింగరేణి కార్మికులకు కూడా అనేక వాగ్దానాలు ఎన్నికల్లో చేసింది. అందులో ఏ ఒక్క వాగ్దానం కూడా ఇప్పటి వరకు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ, సింగరేణి కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలు కానీ అమలు చేయాలని ఒత్తిడి చేయడం కోసం కూడా ఈ మహాసభల్లో చర్చించబోతా.
కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహరిరావు, ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, రాజేశ్వరచారి, నంది నారాయణ, శివరాంరెడ్డి, దుర్గాప్రసాద్, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, పోలేటి నరేష్ తదితరులు పాల్గొన్నారు.